అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, గురువారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు, చంద్రోదయం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు, చంద్రాస్తమయం ఫిబ్రవరి ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు. ఈరోజు తిథి చవితి రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి పంచమి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఉత్తర రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి హస్త ప్రారంభమవుతుంది. యోగం సుకర్మ రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషముల వరకు. కరణం భవ మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి బాలవ రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నుండి మూడు గంటల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషముల నుండి పదకొండు గంటల ఐదు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంటుంది.
మరలా తిరిగి వరకు తదుపరి
వర్జము ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి ఏడు గంటల పదహారు నిమిషముల వరకు ఉంటుంది. శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు ఉంటుంది. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి ఐదు గంటల పది నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పద్నాలుగు నిమిషముల నుండి ఆరు గంటల రెండు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు విశేషాలు Sankatahara Chaturthi, శుభముహూర్తాలు. ఈరోజు రిజిస్ట్రేషన్లకు, అద్దె ఇల్లు మారటానికి, శ్రీమంతానికి, అక్షరాభ్యాసానికి, అన్నప్రాసనలకు బాగుంది. చివరిగా నేటి మంచి మాట. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు. మంచి మనసుతో నాలుగు మంచి మాటలు ఎదుటి వాళ్ళకి చెప్పిన వాళ్ళ జీవితంలో వెలుగులు నింపుతాయి. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.